భూ వివాదాలు అవి జీవితాలనే తలకిందులు చేసేస్తాయి కదా. కాని సరైన అవగాహన ఉంటే, మన హక్కులు మనకు తెలిస్తే ఆ పోరాటంలో గెలుపు మనదే. ఈరోజు మనం భూకబ్జాను ఎదుర్కోవడానికి మన దగ్గర ఉన్న చట్టపరమైన ఆయుధాలేంటో వివరంగా చూద్దాం. ఇది చాలామందిని తొలిచేసే ప్రశ్న. కళ్లముందే మన భూమిని వేరేవాళ్లు ఆక్రమిస్తుంటే ఏం చేయాలి? అసలు మనల్ని కాపాడేందుకు చట్టం ఉందా? ఉంటే అది ఎలా పనిచేస్తుంది? నిస్సహాయంగా ఉండిపోవాల్సిన అవసరం అస్సల్లేదు. ఎందుకంటే చట్టం బాధితుల వైపు ఒక పదునైన కత్తిలా నిలబడుతోంది. మరి ఆ కత్తిని ఎలా వాడాలో తెలుసుకుందాం రండి. ఓకే, ఏ పోరాటంలోనైనా సరే ముందు మనం శత్రువు గురించి పూర్తిగా తెలుసుకోవాలి. ఇక్కడ మన శత్రువు భూకబ్జా. చట్టం దృష్టిలో ల్యాండ్ గ్రాబింగ్ అంటే ఏంటో స్పష్టంగా అర్థం చేసుకుందాం.
సాధారణంగా భూమి అనగానే మనకు మట్టి, పొలం గుర్తుకొస్తాయి. కాని చట్టం ప్రకారం భూమి అంటే అంతకంటే చాలా ఎక్కువ. ఆ భూమిపై మనకుండే హక్కులు, దాని నుంచి వచ్చే లాభాలు, ప్రయోజనాలు, చివరికి ఆ భూమికి శాశ్వతంగా అంటిపెట్టుకొని ఉన్న ప్రతీది, చెట్లు, ఇల్లు అన్నీ భూమి కిందకే వస్తాయి. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఎందుకంటే ఎవరైనా మన స్థలంలోకి అడుగు పెట్టకపోయినా కేవలం కాగితాల్లో మన హక్కులని మార్చేస్తే అది కూడా భూమిని కబ్జా చేయడమే అవుతుంది. ఇక అసలు విషయానికొస్తే ల్యాండ్ గ్రాబింగ్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఎలాంటి చట్టబద్ధమైన హక్కు లేకుండా ఒకరి భూమిని లాక్కోవడమే. ఇది కేవలం భౌతికంగా దాడి చేసి బలవంతంగా లాక్కోవడమే కాదు, బెదిరించి తీసుకోవచ్చు లేదా మోసం చేసి కూడా తీసుకోవచ్చు. ఈ మూడింటిలో ఏది జరిగినా సరే అది ఖచ్చితంగా ల్యాండ్ గ్రాబింగ్ కిందకే వస్తుంది.
ఈ మాట గుర్తుపెట్టుకోండి. కబ్జా అంటే సినిమాలో చూపించినట్టు హింస మాత్రమే కాదు, చాలా తెలివిగా, మోసపూరితంగా కూడా జరుగుతుంది. ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేయడం, గవర్నమెంట్ రికార్డుల్ని మార్చేయడం, ఇవన్నీ కూడా చాలా సీరియస్ కబ్జా నేరాలి.
మరి ల్యాండ్ గ్రాబర్ అంటే ఎవరు? చట్టం చాలా విశాలమైన అర్థం చెప్పింది. కేవలం ముందుండి గొడవ చేసే వ్యక్తి మాత్రమే కాదు, ఒక గ్రూప్, ఒక సొసైటీ, ఒక కంపెనీ కూడా ల్యాండ్ గ్రాబర్ కావచ్చు. ఇంకా చెప్పాలంటే ఆ కబ్జాకి వెనుకుండి డబ్బులిచ్చేవాళ్లు, దొంగపత్రాలు తయారు చేసేవాళ్లు, ఈ నేరంలో భాగమైన ప్రతి ఒక్కరూ చట్టం దృష్టిలో ల్యాండ్ గ్రాబర్లే.
సరే, ఈ సమస్యను ఎదుర్కోవడానికి మన చేతిలో ఉన్న బ్రహ్మాస్త్రమేంటి? అదే ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ గ్రాబింగ్ నిషేధ చట్టం పంతొమ్మిది వందల ఎనభై రెండు. ఇది బాధితుల కోసం ప్రత్యేకంగా తయారు చేసిన ఒక పవర్ఫుల్ చట్టం.
ఈ చట్టం ఒక్క మాటలో చాలా క్లియర్గా చెబుతుంది. ఏ రూపంలో భూమిని కబ్జా చేసినా అది చట్టవిరుద్ధం మరియు శిక్షించదగిన నేరం. అంతే. ఈ ఒక్క స్టేట్మెంట్ చాలు కబ్జాదారుల గుండెల్లో రైలు పరిగెట్టించడానికి.
అయితే ఈ చట్టం వల్ల బాధితులకు వచ్చే అసలు అడ్వాంటేజ్ ఏంటి? మిగతా చట్టాలకి దీనికి ఉన్న తేడా ఏంటి? దీని అసలు బలం ఎక్కడుంది? అదే ఇప్పుడు చూద్దాం. ఈ చట్టంలో అసలు మ్యాజిక్ అంతా సెక్షన్ టెన్లోనే ఉంది. సాధారణంగా ఏ కేసులో అయినా నేరం మోపిన వాళ్లే ప్రూవ్ చేసుకోవాలి, కరెక్టే కదా? కాని ఇక్కడే అసలు ట్విస్ట్. బాధితులుగా మనం ఆ భూమి మనదే అని చెప్పడానికి జస్ట్ ప్రాథమిక ఆధారాలు చూపించగలిగితే చాలు. అంటే పైకి చూస్తే ఇది మన భూమే అనిపించేలా కొన్ని డాక్యుమెంట్స్ ఇస్తే సరిపోతుంది, అంతే. ఆ తర్వాత మొత్తం భారం అవతలి వాళ్ల మీదకు షిఫ్ట్ అయిపోతుంది. నేను కబ్జాదారుని కాదు అని వాళ్లే వాళ్లే ప్రూవ్ చేసుకోవాలి. చూసారా, దీన్నే బర్డెన్ ఆఫ్ ప్రూఫ్ షిఫ్ట్ అంటారు. ఇది కేసు గతినే మార్చేసే పవర్ఫుల్ పాయింట్ అన్నమాట. పంతొమ్మిది వందల ఇరవై రెండు చట్టం మన ప్రధాన ఆయుధం, సరే. కానీ ఈ పోరాటంలో మనకు సపోర్టుగా నిలిచే మరికొన్ని పవర్ఫుల్ చట్టాలు కూడా ఉన్నాయి. వీటిని మన అస్త్రశాలలాగా వాడుకోవాలి. మన దగ్గర ఒక మల్టీ ఫ్రంట్ అటాక్ స్ట్రాటజీ ఉంది. ఆర్టీఐ యాక్ట్తో ప్రభుత్వ ఆఫీసుల్లో దాచిన నిజాల్ని బయటకు లాగొచ్చు. పీసీ యాక్ట్తో కబ్జాదారులకు సాయం చేసే అవినీతి అధికారుల భరతం పట్టొచ్చు. భారతీయ న్యాయ సంహిత కింద బెదిరింపులకు, ఫేక్ డాక్యుమెంట్స్కి క్రిమినల్ కేసులు పెట్టొచ్చు. ఇక ఆర్ఓఆర్ యాక్ట్తో రెవెన్యూ రికార్డ్స్లో జరిగిన తప్పుల్ని సరిదిద్దొచ్చు. వీటిలో కొన్నిటిని కాస్త వివరంగా చూద్దాం. సమాచార హక్కు చట్టం టూ థౌజండ్ ఫైవ్ అంటే ఆర్టీఐ. ఇది పారదర్శకతను డిమాండ్ చేయటానికి, గవర్నమెంట్ ఆఫీసుల్లో ఫైల్స్లో దాగి ఉన్న నిజాలను వెలుగులోకి లాగడానికి ఒక అద్భుతమైన సాధనం. చూడండి, ఈ చట్టం మనకు ఎంత పవరిస్తుందో. సెక్షన్ సిక్స్ ప్రకారం మనకు కావాల్సిన సమాచారం కోసం ఎందుకు అని కారణం చెప్పాల్సిన పని లేకుండానే అప్లై చేయొచ్చు. సెక్షన్ సెవెన్ ప్రకారం వాళ్ళు ముప్పై రోజుల్లో సమాధానమివ్వాలి. ఇవ్వకపోతే సెక్షన్ నైన్టీన్ కింద పై అధికారులకు అప్పీల్ చేయొచ్చు. కావాలనే సమాచారాన్ని దాచే అధికారులకు సెక్షన్ ట్వంటీ ప్రకారం ఫైన్ కూడా వేస్తారు. అంటే వాళ్ళు సమాచారాన్ని దాచడం దాదాపు అసాధ్యం. అవినీతి నిరోధక చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది. చాలా భూకబ్జాల వెనుక అవినీతి అధికారుల చేయి ఖచ్చితంగా ఉంటుంది. లంచాలు తీసుకునే రికార్డులు మార్చేయడం, లేనివి ఉన్నట్టు చూపించడం లాంటివి చేస్తుంటారు. అలాంటి వాళ్లని జవాబుదారీగా చేయడానికి ఈ చట్టం ఒక పదునైన ఆయుధం. ఈ చట్టం ఒక వలలాంటిది. సెక్షన్ సెవెన్ ప్రకారం లంచం తీసుకున్న అధికారి దొరికిపోతాడు. సెక్షన్ సెవెన్ ఏ ప్రకారం పని చేయిస్తానని చెప్పి డబ్బు తీసుకునే మధ్యవర్తి కూడా దొరికిపోతాడు. ఇక సెక్షన్ ఎయిట్ ప్రకారం లంచం ఇచ్చిన వ్యక్తి కూడా నేరస్తుడే. సో ఈ అవినీతి సైకిల్లో ఎవరూ తప్పించుకోలేరన్నమాట. సరే, మన దగ్గర ఉన్న చట్టాలేంటి, వాటి పవరేంటో చూశాం. ఇప్పుడు వీటన్నిటినీ ఉపయోగించి గెలవడానికి సరైన స్ట్రాటజీ ఏంటో చూద్దాం. ఇక్కడొక చాలా చాలా ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ ల్యాండ్ గ్రాబింగ్ కేసుల్లో అవినీతి అధికారులు ఇన్వాల్వ్ అయ్యారంటే ఇక ఆ ఫైట్ భూమి మీద జరగదు, పేపర్ల మీద జరుగుతుంది. ఇదొక డాక్యుమెంటేషన్ వార్. ఇక్కడ ఎమోషన్స్కి అస్సలు చోటులేదు. ఆధారాలు, కేవలం ఆధారాలే మనల్ని గెలిపిస్తాయి. చూడండి, మన ముందు రెండు దారులుంటాయి. ఒకటి ఎమోషన్తో పోరాడటం. దీనివల్ల మనకు ఫ్రస్ట్రేషన్ తప్ప ఏమీ మిగలదు. కోర్టులు దాన్ని పట్టించుకోవు.
రెండోది ఆధారాలతో పోరాడటం. ఇది మన కేసును బలంగా నిర్మిస్తుంది. దానిని ఎవ్వరూ కాదనలేరు. మన వాదనకు బలాన్నిస్తుంది.
కాబట్టి గెలిచే వ్యూహం ఇదే. పక్కాగా పటిష్టంగా పేపర్ వర్క్ రెడీ చేయండి. ఏం జరిగింది, ఎప్పుడు జరిగింది అనేది ఒక క్లియర్ టైం లైన్ లాగా రాసుకోండి. ఆర్టీఐని ఆయుధంగా వాడి అఫీషియల్ డాక్యుమెంట్స్ అన్ని సంపాదించండి. ఆ భూమి మీదే అని చెప్పడానికి బలమైన ప్రాథమిక ఆధారాల్ని కోర్టు ముందు పెట్టండి. మనం ఈ పని చేస్తే చాలు, మిగతా పని చట్టం చూసుకుంటుంది. లీగల్ సిస్టమ్ అదే మన ప్రత్యర్థిని ఒక మూలకు నెట్టేస్తుంది.
గుర్తుపెట్టుకోండి, చట్టం మన వైపే ఉంది, మన చేతిలోనే ఉంది. మనం చేయాల్సిందల్లా ఒకటే, సరైన ఆధారాలను సిద్ధం చేసుకోవడం. మన డాక్యుమెంటేషన్ పక్కాగా ఉంటే విజయం మనదే. ఆలోచించండి, మీ డాక్యుమెంట్స్ రెడీగా ఉన్నాయా?